మేము ఫస్ట్ సిర్సాకి వెళ్ళామండి. సిర్సాకి వెళ్ళిన తర్వాత
ఈ జాతికి చెందింది ఇది. మాకు ఇది లక్ష ఇరవై ఐదు వేలు పడిందండి. ఈ బర్రె లక్ష ముప్పై వేలు నుంచి లక్ష ముప్పై ఐదు వేలు పడింది. ఇది పన్నెండు లీటర్ల దాకా ఇస్తుంది అని చెప్పారు. సిర్సా వెళ్ళాము, అక్కడ నుంచి చాలా ప్లేసెస్ వెళ్ళాము. కాకపోతే ఇక్కడ కొంచెం ఎనిమిది లీటర్లు పూటకి ఇస్తానని చెప్పారు. మేము చెక్ చేస్తే ఏడు, ఆరున్నర నుంచి ఏడు వచ్చింది జున్నుపాలు.
सभी किसान भाइयों को साई dairyfarm haryana Karnal की तरफ से नमस्कार। तो आज the Sai dairyfarm पर वरंगल से कस्टमर आए थे और इन्होंने साई dairyfarm सर टेन जो है murra का भैंस परचेज करा है। तो सर से जानते हैं सर ने किस रेट में भैंस परचेज करा है और सर कितने दिन से haryana में आए हुए थे और कहाँ का सर घूमे, तो सर का पूरा एक्सपीरियंस जानते हैं और सर ने किस रेट में भैंस परचेज करा है। नमस्कार डॉक्टर जी।
नमस्कार भैया।
तो सर आज आपके पास कहाँ से कस्टमर आए हुए हैं, उन्होंने कितना भैंस परचेज करा, तो अपना एक्सपीरियंस बताइए।
ये ये भैया हमारे पास hyderabad वरंगल से कस्टमर आए हैं। ये सिरसा गए हुए थे, चार पाँच दिन से वहाँ पे ये फील्ड वगैरह में घूम रहे थे। तो उसके बाद ये हमारे फार्म पर आए। इन्होंने एक दिन में टेन एनिमल्स परचेज किया और इन्होंने दस भैंस लिया, जो कि मिल्किंग में लिया सभी भैंस, और सभी murra क्वालिटी का भैंस है। और इनसे भी बात कराएंगे सभी किसान साथियों का कि इन्होंने किस प्रकार का भैंस लिया और किस रेट में लिया। नमस्कार भैया, आपका गुड नेम भैया?
नमस्कार। तिरुपति।
आपने कितना भैंस परचेज किया भैया अपने फार्म से?
दस भैंस परचेस किए हैं।
क्या रेट में लिया भैया?
On an average one lakh forty thousand पड़ा है।
With delivery, with transportation, with everything.
या।
और भैया आपका गुड नेम? श्रीनू। आपका गुड नेम भैया?
नवीन।
आपका गुड नेम?
రవి.
आपका गुड नेम भैया?
జనార్దన్.
भैया telugu में क्या मैसेज देना चाहोगे जो तेलंगाना के farmers देख रहे हैं उनको क्या मैसेज?
सर एक बारी अपना सभी भैंस के बारे में बता दीजिए, आप haryana कैसे आए, साई dairyfarm से कैसे जुड़े, तो सर थोड़ा सा बताइए आप।
ఈ బర్రె లక్ష ముప్పై వేలు నుంచి లక్ష ముప్పై ఐదు వేలు పడింది. ఇది పన్నెండు లీటర్ల దాకా ఇస్తుంది అని చెప్పారు. ఆ, జున్నుపాలు ఆరు లీటర్ ఏడు లీటర్ వచ్చింది. ఇది murra జాతికి సంబంధించింది. ఇది కూడా లక్ష నలభై లక్ష నలభై రెండు వేలు పడింది. ఈ అన్ని బర్రెల నుంచి చూసుకోవాల్సిందంటే ఈ తోలు కానీ వీటి సైజు కానీ బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక లక్ష నలభై ఐదు వేలు పడింది ఇది. ఈ బర్రె గురించి చెప్పాలంటే ఈ బర్రె మినీ మినీకి సంబంధించింది, మినీ జాతి అంటారు దీన్ని. లక్ష ఇరవై లక్ష ముప్పై పడింది ఇది కూడా. మేము తీసుకున్న వాటిలలో ఇది కొంచెం పెద్ద బర్రె. ఇది చాలా బాగా అనిపించింది మాకు తీసుకున్నప్పుడు. దీని జున్ను పాలు కూడా ఆరు లీటరు ఆరున్నర లీటర్లు వచ్చింది. ఆ, రెండు పూటలు ఆ, తీసాము. రెండు పూటలు తీసిన తర్వాత మేము కన్ఫర్మ్ చేసుకొని తీసుకున్నాము. సిర్సా వెళ్ళాము, అక్కడ నుంచి చాలా ప్లేసెస్ వెళ్ళాము. కాకపోతే ఇక్కడ కొంచెం మంచిగా అనిపించి సాయి dairyfarm ఇక్కడ వచ్చి తీసుకున్నాము.
ఇవన్నీ మేము పర్చేజ్ చేసుకున్నది ఈరోజు రెడీ టు డెలివరీ అన్నట్టు. ఈ బర్రె కానీ దీని థిక్నెస్ కానీ బాగుంటుంది అన్నట్టు. ఇక్కడ క్వాలిటీ వైజ్గా అయితే బాగానే ఉంది. వన్ థర్టీ ఇది నూట ముప్పై రెండు పడిందండి, ఒక లక్ష ముప్పై రెండు వేలు. ఈ murra జాతికి చెందింది, ప్యూర్ murra బ్లాక్. దీని కొమ్ము కానీ దీని పొదుగు కానీ షేపు బాగున్నది. మేము తీసుకున్న వాటిలలో మ్యాక్సిమం అన్ని murra ప్యూర్ జాతి దొరికినాయి మాకు. ఇక్కడ haryana లో మంచి క్వాలిటీ బర్రెలు దొరుకుతాయండి. దీని డ్రింక్ క్వాలిటీ బాగుంది, దీని హైట్ కానీ సైజ్ కానీ బాగుండే. దీని డ్రింక్ క్వాలిటీ వచ్చేసి ప్యూర్ murra జాతికి సంబంధించింది అన్నట్టు. దీని కలర్లో కొంచెం డల్గా ఉంది, కాకపోతే ప్యూర్ బ్లాక్ దొరకలేదు మాకు. उसके प्राइस नहीं बताई ना.
प्राइस क्या सर इसका? प्राइस कितने प्राइस में लिया आपने?
One lakh thirty five thousand.
One lakh thirty five thousand. Sir ये आपका थर्ड नंबर का भैंस है, इस भैंस के बारे में बताइए सर, इसका कितना टाइम आपने मिल्किंग चेक किया, कितना इसका जूनू पाल है, इसके बारे में बताइए सर।
దీన్ని మూడు సార్లు చెక్ చేసాము. తీసుకున్న రోజు ఉదయం, సాయంత్రం, ఈరోజు ఉదయం. తీసుకుని కాదు. ఈ బర్రె మాకు లక్ష ముప్పై రెండు వేలు పడిందండి. ఇది murra జాతికి సంబంధించింది. దీని మిల్కింగ్ వచ్చేసి ఎనిమిది లీటర్లు పూటకి ఇస్తానని చెప్పారు. మేము చెక్ చేస్తే ఏడు, ఆరున్నర నుంచి ఏడు వచ్చింది జున్నుపాలు. మిల్కింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇక మన దగ్గరకు వచ్చిన తర్వాత సెట్ అయిపోతే బాగా మిల్కింగ్ ఇస్తుంది అని నమ్ముతున్నాము.
तो सर साई dairyfarm पर कैसा एक्सपीरियंस रहा आपका? First time Sai dairyfarm पर आए तो क्या मैसेज देना चाहेंगे जो जो dairyfarmers आपका वीडियो देख के इधर तक आ रहे हैं?
సాయి dairyfarm వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళ ట్రీట్మెంట్ కానీ చాలా బాగుండింది. వాళ్ళు ఇచ్చే విధానం కానీ, వాళ్ళు చూపించే బర్రెలు కానీ, వాళ్ళు ఇచ్చే క్వాలిటీ ఆఫ్ టైం కానీ చాలా బాగుండింది. వాళ్ళు రైతుల దగ్గర తీసుకువెళ్ళి మా అమ్మ మాకు చూపించారు అన్నట్టు. ప్రతిదీ కూడా బర్రెల గురించి మాకు చెప్పారు. మేము కొత్త రైతులము, మాకు తెలియదు అంతగా, కానీ ప్రతి దాని గురించి వివరంగా చూపించారు అన్నట్టు. ఇది మీ మినీ సై మినీ జాతికి చెందింది. ఇది మాకు ఇది లక్ష ఇరవై ఐదు వేలు పడిందండి. దీని కళ్ళు మాత్రం వెరైటీగా ఉన్నాయి, బ్లూ బ్లూ కలర్ కలర్ లాగా ఉంది. ఇక్కడ చెప్పే వాళ్ళ ప్రకారంగా అయితే ఇది కొంచెం మనకు అలా అచ్చొస్తుంది అన్నట్టుగా చెప్పారు అన్నట్టు.
ఇప్పుడు చూపిస్తున్న
सर इस भैंस के बारे में बताइए, काफी बड़ा भैंस जो आपने परचेज करा सर, लगभग बीस लीटर मिल्किंग कैपेसिटी वाला है, इसके बारे में बताइए सर, कितने का परचेज करा सर ये भैंस आपने?
ఇది ఇది లక్ష నలభై ఐదు వేలు పడిందండి. ఇప్పుడు కొన్న వాటిల్లో కొంచెం ఎక్స్పెన్సివ్ ఇది. దీని సైజు దగ్గర దగ్గర నా హైట్ ఉన్నది. ఇది పన్నెండు లీటర్లు అని చెప్పారు. మేము చెక్ చేసాం దీని మిల్కింగ్ కూడా. ఇది సెకండ్ లాక్టేషన్, రెండో ఈత అన్నట్టు. చాలా పెద్ద బర్రె అండి ఇది. సైజులో కానీ దీని మగదూడు ఇచ్చింది ఇది. దాన్ని మాత్రం బ్రీడింగ్ కోసం యూజ్ చేద్దాం అనుకుంటున్నాము. ఇది లక్ష ఇరవై ఐదు వేలు పడిందండి. ఇది వెనకాల నుంచి చూడడానికి కానీ దాని పొదుగు కానీ బాగుండింది. లక్ష ఇరవై ఐదు వేలు అండి ఇది.
పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తుంది. పూటకి ఎనిమిది ఇస్తుంది.
పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తుంది ఇది. చెక్ చేసాము, టూ టైమ్స్ చెక్ చేసాము. ఇది లక్ష ముప్పై ఒక్క వేలు పడిందండి. క్వాలిటీ గల బర్రె. ఆరు ఆరు లీటర్ ఆరున్నర లీటర్లు ఇచ్చింది మాకు. యావరేజ్గా పన్నెండు లీటర్లు వేసుకోవచ్చు అండి.
सर अगर एवरेज रेट की बात करें, टोटल लोट आपको कितने का पड़ा पूरा लोट है दस भैंस का?
పురేకి
हाँ, पूरा लोट आपको कितने का पड़ा सर ये विद ट्रांसपोर्ट?
లక్ష ముప్పై వేలు పడిందండి యావరేజ్ చేసుకుంటే వితౌట్ ట్రాన్స్పోర్ట్. ఇది లక్ష ముప్పై ఎనిమిది అండి.
तो
ఇది
ఎనిమిది ముప్పై నాలుగు ముప్పై ఐదు.
ఇది ఎనిమిది లీటర్లు ఇచ్చింది. మేము అన్ని బర్రెలు కూడా దగ్గరుండి రెండు పూటలు అయితే ఖచ్చితంగా చెక్ చేసాము. ఒకదానికి మాత్రం మూడు పూటలు చెక్ చేసాము. ఆన్ యావరేజ్ బర్రెలు అయితే మనకు పాలిచ్చే విధానంగా చూసుకుంటే ఆరు లీటర్లు అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు పూటకి. పన్నెండు లీటర్లు రోజుకైతే పన్నెండు లీటర్లు చెప్పొచ్చు అండి మనం పెట్టే ఫీడింగ్ని బట్టి. ఇక్కడైతే మాకు బాగా నచ్చింది. ఈ బర్రె వచ్చేసి లక్ష ముప్పై రెండు వేలు పడిందండి. రైతులు కూడా నెగోషియేట్ చేశారు. ఈ సాయి ఫారం వాళ్ళు కూడా నెగోషియేట్ చేయించారు మాకు.
ఆ, నా పేరు నవీన్ అండి. నేను వరంగల్ నుండి వచ్చాను. ఆ, మేము సిరిసాకి వెళ్ళాము, అక్కడ అక్కడ తిరిగాము, హిసార్ వెళ్ళాము. ఎక్కడ నచ్చక haryana లో ఇదే కర్నల్ డిస్టిక్, అన్న పేరు వచ్చేసి సాయి సాయి డైరీ ఫారంకి వచ్చాము. ఇక్కడ రీజనబుల్ రీజనబుల్ మంచి టాప్ క్వాలిటీ murraలో మంచి బ్రీడ్, మంచి బఫెలోస్ దొరికాయి. రెండు పూటల పాలు చెక్ చేసుకున్నాము. మంచి హెవీ బ్రీడ్లు మంచి చూస్తున్నారు ఇప్పుడు వీడియోలో కూడా మంచి బ్రీడ్ తీసుకున్నామండి. మేమైతే సాటిస్ఫాక్షన్. మేము ఒక ఐదుగురం వచ్చాము. అందరం అయితే ఫుల్ సాటిస్ఫైడ్ అండి. మంచి బఫెలోస్ దొరికాయి. మిల్కింగ్ మంచి మిల్కింగ్ ఇస్తున్నాయండి.
सर आप क्या कहना चाहेंगे साई dairyfarm के बारे में?
సైడ్ ఐదు. నా పేరు ముడికే రవి, మాది వరంగల్ జిల్లా. మేము haryana కి వచ్చినాము. haryana కర్నాల్ డిస్టిక్ వచ్చినాము. haryana ముర్రాజాతి బర్రెలు తీసుకున్నాం. టూ డేస్ ఉండి మిల్కింగ్ చెక్ చేసుకొని ఆరు లీటర్ల నుండి ఏడు లీటర్లు ఇస్తున్నాయి.
सर आपका एक्सपीरियंस कैसा रहा इधर साई dairyfarm पर?
సాయి dairyfarm का एक्सपीरियंस बहुत अच्छा है, బాగుంది. మేము ఫస్ట్ సిర్సాకి వెళ్ళామండి. సిర్సాకి వెళ్ళిన తర్వాత అక్కడ మాకు బఫెలోస్ నచ్చకపోతే ఆ, మళ్ళీ హిసార్ వెళ్ళాము. హిసార్కి వెళ్తే అక్కడ బఫెలోస్ ఏం చూపించలేదు మాకు. మళ్ళీ అక్కడ రెఫరెన్స్ జగిత్యాల నుంచి ఒక అబ్బాయి మాకు రెఫరెన్స్ ఇస్తే ఆ, జై దగ్గర సాయి dairyfarmకి వచ్చాము. వచ్చిన తర్వాత వాళ్ళ రిసీవింగ్ కానీ యాటిట్యూడ్, మాకు ఇచ్చే రెస్పెక్ట్ చాలా బాగుంది. And at the same time morning five o'clock నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు మాకు సర్చ్ చేసి ఒక్కొక్క dairyfarmకి అట్లీస్ట్ లైక్ మేము ten to twenty dairy farms తిరిగామండి. ఆ, తిరిగి ఒక్కొక్క బఫెలోస్ చూస్ చేసుకున్నాము. వాళ్ళకి పేషెన్స్కి వాటికి అయితే హ్యాట్స్ ఆఫ్. నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడు మా వాడు తీసుకున్నాడు, నెక్స్ట్ మంత్లో నేను వచ్చి తీసుకుంటాను, తర్వాత మా ఇంకో అబ్బాయి వచ్చి తీసుకుంటాడు. సో మాకు ఓవరాల్గా మాకు సాటిస్ఫాక్షన్ బాగుందండి.
నమస్తే అండి, నా పేరు జనార్దన్. ఆ, సాయి dairyfarm వాళ్ళు వీళ్ళు జగిత్యాల కానీ, మన కరీంనగర్ కానీ, ఆంధ్రాలో అయితేనేమి, మన ఓవరాల్ సౌత్ ఇండియాలో చాలా ప్లేసెస్ అయితే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేశారు. వాళ్ళ నుంచి మాకు మా దొరికిన ఇన్ఫర్మేషన్ నుంచి ఇలాంటి వీడియోలు మేము చూసి ఇక్కడ మా హిసార్ అని మా వాళ్ళు చెప్పినట్టుగా హిసార్ కానీ సిర్సా కానీ తిరిగాము మేము. ఆ, తిరిగిన తర్వాత ఇక్కడ చూ- చూస్తే అదే క్వాలిటీ, అదే నిజాయితీ అలానే ఉందండి. మాకైతే సాటిస్ఫైడ్గానే ఉంది. మేము బాగానే టైం స్పెండ్ చేసి ఆ, తిరిగి తీసుకున్నామండి. Thank you.
Hi అండి, నా పేరు శ్రీను. సో మేము మూడు చోట్ల తిరిగాము. అన్ని విధాలుగా అక్కడ ట్రాన్స్పోర్ట్ చాలా ఎక్కువ ఉండే వరకు మేము వేరే దగ్గర మళ్ళీ haryanaలో కర్నాల్ డిస్టిక్ వచ్చాము. వాళ్ళు రెస్పెక్ట్ కూడా మంచిగానే ఇచ్చారు. ఇంటింటికి పోయి మేమే చూజ్ చేసుకొని మేమే తీసుకున్నాము. మేము మనకు నచ్చిందే వాళ్ళు రేట్ మాట్లాడతారు. సో మనకి ఎలాంటి బర్రె నచ్చింది అలా చూజ్ చేసుకున్నాకనే దాని తర్వాతనే మనం రేట్ కానీ ఏదన్నా అన్ని విధాలుగా మాట్లాడచ్చు. అండ్ ప్యూర్ ముర్రానే ఉంది. అండ్ మాకైతే సాటిస్ఫాక్షన్ అయ్యిందండి. ఆయన యావరేజ్గా మంచిగానే చూశారు, చాలా బాగుందండి, రావచ్చు.
तो जय भाई, आप कुछ कहना चाहेंगे dairy farmers को?
बस मैं यही कहना चाहूँगा, बहुत से किसान साथी हैं जो कि hyderabad से हैं, जो हमारे साथ जुड़ना चाहते हैं, उनसे मैं यही कहूँगा कि सबसे मेन काम रहता है सेटिस्फेक्शन का। तो हम एक एक भैंस का दो टाइम दूध चेक करके प्रॉपर मेडिकल सर्टिफिकेट के साथ लोड करते हैं और हमारा मेन मोटिव यही रहता है कि एनिमल अच्छा जाए और अच्छा रिजल्ट आए और अच्छा केयर टेकर जाए, ताकि सब तक अच्छा मैसेज पहुँचे हमारा।
बहुत बहुत शुक्रिया जय भाई।
धन्यवाद।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.